చేస్తున్నాను చెప్తావంటే ఏరా నా స్వామి.
ఎయ్యిరా నా బావా ఎయ్యిరా, మన ఉప్పల్ చౌరస్త కాడ ఎయ్యిరా.
నీకు లవ్ you చెప్పనీకే సరిగ్గా రాదు, ఏం రాదు అసలు, మొగనువేనా నువ్వు?
ఎయ్యిరా నా బావా ఎయ్యిరా, డుగ్గ తాస కొట్టి దంచెయ్యిరా.
What is opinion for Sana?
It's me గ్రేసనా. First person నా లైఫ్ లో the best person ఇది ఒక్కతే.
ప్రతిదీ నీతోనే నీతోనే.
ఎవడైనా అవసరం ఉంటూనే ఉంటాడు, మన అవసరానికి ఎవరు రారు.
ఇప్పుడే నువ్వు సాయి గురించి ఎప్పుడైతే ఇండిపెండెంట్ గర్ల్ అని నిజంగా చెప్తున్నా, నా దృష్టిలో Sana is the best and best person.
నీతోనే నీతోనే అడిగేది.
పబ్లిక్ కామెంట్ చేస్తారు సనక్క సాయనకు ముద్దు పెట్టని ప్లేస్ ఏమన్నా ఉందా?
అరే ముద్దుల వీడియో అయ్యరా పక్కన వీళ్ళ కోసం ప్లీజ్.
Welcome to Gulli Poris Reviews. ఎందుకంటే దాని ఏదో మ్యాటర్ ఏంటంటే గాయస్, నేను పడుకున్నా, వీళ్ళిద్దరే నా నేర్పిస్తా అన్నారు.
అబ్బా ప్లీజ్.
ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం, ఈ
సో ఇప్పుడు మేము ట్రూత్ అండ్ డేర్ ఆడబోతున్నాం.
మా తమ్ముడే చేస్తాడు నీకు మెసేజ్. వన్ తిరుగుతుంది, గిర్రమని తిరుగుతుంది, భయపడకుర్రి.
ఆగు, ఫస్ట్ ఎవరికి?
జరగా ఎరిపుక నీకే. 1 2 3.
ఇప్పుడు ఇది దేవుడికి దేవుడికి దేవుడికి,
ఓకే. ఇది
ఇది కూడా దేవుడికి దేవుడికి దేవుడికి.
దేవుడికి
తొండి నాది dare,
ట్రూత్. అయితే మీకు ఒక ఉంచుకున్నా కదా అదే వీడియోలో మీ బాయ్ ఫ్రెండ్ అని ఒక నాకు మా కామెంట్లలో వేసుకుంటారండి మీ ఇద్దరి గురించి.
not boyfriend, it's just friend.
కాదు ఇంకా ఆడికి పోయినా అని తెలియదు, ఇక్కడికి వచ్చినా అని తెలియదు ఆడికి.
తెలియదు,
ఓకే, ఈమె వచ్చింది కానీ ఇంకా ఆడికి పోలే అనమాట.
సర్ప్రైజ్.
సర్ప్రైజ్ ఇట్లా అంటే వంశాడు పిలుస్తుంది.
అట్లా
సరే ఇగో మీది మాకే, మేము మీ సకాని వీడియోలు చూడండి, బట్ నాకు తెలిసినంత వరకు పబ్లిక్ అడిగి అడిగి సావా తెగుతుంది. మీ వాడికి ఫోన్ చేసి ప్రపోజల్ చేస్తావా మగడవా కాదా అని కట్ చేయి అంతే. ఎట్లుంటుంది రియాక్షన్ చూసుకో.
ఇగో నీ ఫోన్ చేస్తావా?
ఏమంటాడో ఏమో.
సిరి కాల్ వంశీ బేబీ
ఓ
సిరి కాల్ వంశీ బేబీ. అమ్మో ఏం ఫిట్
అది
గుర్తు చేస్తున్నారా?
చేసినా, ఏం చేసావు, ఏం ఫిట్ చేసినా కూడా చూపెట్టాలి పబ్లిక్కి.
ఓ
నెంబర్ పోతాడు అంతే, చచ్చిపోతాడు.
చేస్తున్నా.
చేస్తున్నాను చెప్తావంటే ఏరా నా స్వామి.
ఎయ్యిరా నా బావా ఎయ్యిరా, మన ఉప్పల్ చౌరస్త కాడ ఎయ్యిరా.
వంశీ బేబీ అని ఫిట్ చేసింది గైస్.
ఏడా వంశీ శ్రీ అని పెట్టింది. హలో,
నయనతార.
నీకు లవ్ you చెప్పనీకే సరిగ్గా రాదు, ఏం రాదు అసలు, మొగనువేనా నువ్వు?
ఎయ్యిరా నా బావా ఎయ్యిరా, డుగ్గ తాస కొట్టి దంచెయ్యిరా.
అది చెప్తాను కదా, ఆన్సర్ ఇస్తాను కదా, అన్ని గాలి చూపించాలని.
ఆన్సర్ ఇప్పుడు వస్తుంది కానీ.
ఇప్పుడు వస్తుంది గాలి, వస్తుంది, వస్తూనే ఉంటుంది. నువ్వేమైనా వేసుకో. దా తిప్పమ్మా, నువ్వు తిప్పుతావా? నీకు ఆప్షన్ కావాలా?
ఓ
చేస్తాడు, వద్దు వస్తుందిరా. ట్రూత్ డేరా?
ఈ
డేర్ అంట. సాయిగారిని ఫ్యూచర్లో మా తమ్ముడు ఎట్లాగో వదిలేసి ఎవరినో ఒకరిని చూసుకొని పెళ్లి చేసుకోవడానికి మాకు తెలుసు కదండి.
అవునా చెప్పినా
వాడు ఇట్లా నిన్ను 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 అని తిరుగుతున్నాడు కూడా మాకు తెలుసు. కానీ మా తమ్ముడికి వచ్చి రిషికి ఫోన్ చేసి, అన్న నాకు 5 లక్షలు అవసరం ఉంది, నీ ఎక్కడ ట్రై చేసినా దొరుకుతలో ఛానల్ అమ్మేద్దాం అనుకుంటున్నా, నువ్వు టీమ్ లీడర్ కాబట్టి నీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నా అన్న, ఛానల్ అమ్మేసి నాకు 5 లక్షలు ప్లీజ్ అన్న అని చెప్పి.
చెప్పి కట్ చేసేసావా?
కట్ చేయి. వాట్సాప్ కాల్ చేయి. ప్రేమలు చూడలేం రఘుని, కొన్ని దారుణంగా ఉంటాయి గైస్. ఎందుకు ఇట్లా ఉంగంగి చూస్తారు? కొంచెం కెమెరా కనిపే మొహాలు
ఆ నోటిఫికేషన్ సాయిదా పని వస్తున్నాయండి.
ఈ అమ్మా
అంతమంది
నువ్వు ఏదో చేసినట్టున్నావే.
అంతే అయిపోయింది. అందరూ చెప్తున్నా మా తమ్ముడు.
బెస్ట్ ఫ్రెండ్
సరే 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 డిస్టర్బ్
చెప్పే ఏందే అంటాడు.
ఒక్క
హలో,
హలో అన్నా, నాకు అర్జెంట్గా 5 లక్షలు అవసరం ఉన్నాయి, ఛానల్ అమ్మేద్దాం అనుకుంటున్నా.
చెప్పు సార్. మీరు మాట్లాడే ఓపిక లేదు, పొద్దున మాట్లాడితే పెట్టు ఫస్ట్. మీరు అన్ని ఏవో చేస్తున్నారు వీడియోలు.
వీడియో అంటాడే.
వీడియో అని తెలిసిపోయింది గైస్. ఫెయిల్ ఫెయిల్ అయినా సరే ఉంచుతా. పాపం వాడికి మాట్లాడే ఓపిక.
ఇప్పుడు లాస్ట్ మిగిలింది మేము.
నేనే కదా, నేను ఉన్నానే తిప్పుతాను, అంత కంగారు పడుకో ఏ అంట.
అది రాదు. వచ్చా మౌనిక అక్క.
అరే అసలు ఇంకా గేమ్ స్టార్ట్ కాలేదు గైస్. మౌనిక ఎక్కడియా?
ఒకసారి వాళ్ళు, ఒకసారి వీళ్ళు, ఒకసారి వాళ్ళు అట్లా.
ఓకే, ట్రూత్ ట్రూత్, ఆమె truth
అమ్మో నా ఫోన్
Your truth.
Yeah అంటుంది.
Okay, what is opinion for Sana?
It's me గ్రేసనా
కాదు కాదు, ముక్కు ముక్కు సనా మీద
మా సాయి గారి లైఫ్ లో the best ఎట్లనో ఆడికి ఉందో లేదో నాకు తెలియదు, కానీ నా లైఫ్ లో the best person. దీనికన్నా 2-3 ఆప్షన్లు ఉంటాయి కానీ నాకు ఆప్షన్ ఉంది. ఫస్ట్ పర్సన్ నా లైఫ్ లో the best person ఇది ఒక్కతే.
ప్రతిదీ నీతోనే నీతోనే.
అండ్ ఎందుకు రీజన్ ఇష్టము అంటే అంత ఫేమ్ ఉంది, అన్ని ఉన్నాయి, సరే ఎక్కడ గుద్దు పని చూపియదు, చూపిస్తే గుద్ద పడతాను తెలుసు.
good ball, it's call good ball, G ball.
yeah అక్కో జీరో చూపియదు. అంతేకాదు అండ్ ఇన్స్టాగ్రామ్ లో కానీ దాని పిక్స్ కానీ దాన్ని ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ ఇంత ఉన్నా కూడా చిరాకు ఇలాంటి ఏ సిచ్యువేషన్ నాకు అనిపించదు.
ఎన్ని ఉన్నా కూడా
ఉంది నా దగ్గర పొగరు ఉందని చూపెట్టదు.
ఎట్లుంది చూడు పిచ్చగ లెక్క.
అంత పెద్ద ముక్కున్న ఇప్పుడు ముగ్గురం ఉన్నాం, పొద్దు నుండి మొహాలకు నీళ్లు పెట్టుకోరు, అయినా సరే వీడియో కొడుతున్నాం. అది మా టాలెంట్, అది సనా అంటే గుర్తుపెట్టుకోరు.
thanks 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 thanks.
Thank you, thank you so much, thank you so much.
దిగు దిగు దిగు
పక్కన వేసుకోరు అన్ని వీడియోలు పద వీడియోలు.
దిగు దిగు దిగు. Next
Next is the best.
తిప్పమంటారా?
తిప్పురా.
తిప్పాలా?
ఏ దింగనే ఏమన్నా తిప్పినా కాకుండా తిప్పాలా? ఏమన్నా వంకరన్నావా? ఎక్స్క్యూజ్ మీ వన్ ప్లీజ్ అన్నట్టు, 1 మినిట్ అన్నట్టు తిప్ప. నెక్స్ట్ వంశీ గారితో ముద్దు పెట్టేస్తావు హైదరాబాద్కి.
సరే ఓకే. నువ్వే ట్రూత్ ఆర్ డేర్
ఎన్నిసార్లు డేర్ చేస్తావు? ఎన్ని డేర్?
నా ఇష్టం అది, నీకెందుకు?
సరే భువన మిస్ అయితే ఫోన్ చేసి రెండు మాటలు ప్రేమగా పిలువు.
అవును నేను
నెక్స్ట్ మరి నీ ఒక నువ్వు ట్రూత్ ఆర్ డేర్ వస్తే మరి వంశీకి ముద్దు పెట్టాలంటే పెడతావా?
పెట్టాను, ఎందుకు కొడతాం?
శ్రీప్రభకి శ్రీప్రభ కాదు జోక్ ఇది.
Because it's a joke. Joke joke joke.
అరే శ్రీప్రభ తప్పు కాసుకోని అనుకోద్దురా.
తప్పు తప్పుగా మాట్లాడుతున్నా.
నువ్వు చాలా మా దాంట్లో the best person ఎవరైనా అమ్మాయిలను చూడడు, కన్నెత్తి కూడా మాట్లాడాలి.
ప్లీజ్ మౌనిక,
శ్రీప్రభ వీళ్ళంతా నవ్వుతాయి, నేను ఏం కవర్ చేయలేను రా, తప్పు నాది కాదు శ్రీ. కానీ శ్రీ అందగాడు అమ్మాయిల మనసు దోచినవు.
నువ్వు అట్లా చెప్పకే. కృష్ణుడు
అట్లా చెప్పొద్దురా, వాడు రాముడే, వాడు ఒకటే బాణం ఒకటే సీత.
వస్తే భువన బిజీ ఉన్నట్టుండు, ఫోన్ లిఫ్ట్ చేస్తే.
ఇది నేను మొత్తం పడిపోతుంది రా శ్రీప్రభ, నాకు సంబంధం లేదురా,
భువన ఫోన్ లిఫ్ట్ చేస్తలే.
నీ మీద లవ్ ఉండదు. అదే నేను కాల్ చేస్తే చెప్పురా చెప్పురా
భువన్నకి మీద లేదు.
హాస్పిటల్ ఉన్నాడు ఆయన.
అవును యాక్చువల్గా పాపం వేరే ఎందుకు ఇవ్వాలి.
నెక్స్ట్ వేరేది ఏంటి ఏదైనా.
లాస్ట్కి మళ్ళీ
సరే వాడికి ఫోన్ చేసి, సాయి గారికి ఫోన్ చేసి ఇంకా ఎన్ని రోజులు నీతోటే పెళ్ళనే వేసుకుందాం, లేదా లేదా లైట్ తీసుకో నన్ను, లేకపోతే వదిలి దెంగ నన్ను, నేనే నిన్ను వదిలి దెంగ ఎట్లా ఫ్యూచర్ వదిలి దెంగితే కదా ఎట్లా చేస్తుంది ఇది ఎట్లా పాపం కదా.
అయ్యో సైడ్ చేయమంటే ఓనర్ ఫోన్ చేస్తున్నా.
పాపం సన అట్లా అంటుంది. నాకు తెలిసే
ఆ తెలిసే నీకు న్యూ ఓనర్ అని కావాలచ్చినప్పుడే నేను అర్థం చేసుకో.
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు 9 నొక్కండి.
వేరే ఫోన్ వేరే ఫోన్ దీపి చూపిస్తా కదా, ఉద్దాలు కంటే తెలియదు.
ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.
My చోటు
నెంబర్ పోగల
అమ్మాయిలకి ఎవరికైనా నెంబర్ వచ్చిందనుకో దయచేసి ఫోన్ చేయండి.
పోదండి నెంబరు.
ఎవరైనా ఫోన్ చేసి మా తమ్ముడు అందరి వాడు, ఒక తన వాడే కాదు.
మావాడు కూడా ఆడు కూడా వండుకున్నాడు, బిజీ ఉన్నాడు.
పండుకుని నిద్ర పోతుండా? పండుకున్నాడు అంటే అంత రాంగ్ మాట్లాడుతున్నావేంద్రా?
నిద్రపోతుంది.
రెస్ట్ తీసుకుంటుంది.
ఎస్
ఓకే సరే తిప్పు.
ఇప్పుడు మౌనిక
ఫెయిల్ అయింది కదా మరి డేరు. సరే ఇప్పుడు నైన్ దాకా డేర్ వస్తే ఏం చేయాలి తెలుసా మనకి?
మళ్ళీ లాస్ట్ చేద్దాం. అక్క ఊకో.
చిన్నక్క ఫోన్ చేస్తుంది. చిన్నక్క చేద్దాం, అదే ఫోన్ చేస్తుంది టైంలో ఏదో ఒకటి
కాదు మన ఏం చేద్దాం కా అని చెప్తుంది నువ్వు టైంలో ఫోన్ చేస్తున్నాను.
Correct time. Hello
మా టీంలో లేవు డిలీట్.
హలో,
చెప్పు చెప్పు బ్రో, ఫోన్ చేసినావు
ఏమైంది ఊరు?
నువ్వు మా టీంలో లేవు, ఫోన్
బ్రో? నువ్వు
ఫోన్ చేస్తలేవు, ఏం
కట్టు.
మా టీంలో లేవు బ్రో, నేను డిలీట్ చేసిన ముందు.
చేస్తలేవు?
బాయ్.
అవునా, సరేలే, కొత్త వాళ్ళు వచ్చినట్టున్నారు. సరే సరేలే.
ఫర్గెట్ ఫర్గెట్ అండ్ డిలీట్.
ఏ కాదు కానీ
సరేలే, కొత్త వాళ్ళు వచ్చినట్టున్నారులే కానీ పెట్టేది ఫోన్.
ఏ చిన్న కాదే
నేనాడదాన్నిరో ఆడింది ఆటరో అంబోరం బాజిపేటలో.
పిచ్చి అయిపోద్ది. జిన్నక్క I miss you, I love you ఒక 2000 కొట్టవా?
ఏం చెప్పు?
మొట్ట కొడుతుంది కనీసం 200 ఆనే. ఇప్పుడు అట్లా అడగద్దు జున్ను, నిజంగా ప్రేమ ఉంటే ఒక 500 కొట్టాలి.
అక్క నీకు నిజంగా నా మీద ప్రేమ ఉంటే 2000 కొట్టవా ప్లీజ్?
అరే ఫర్గెట్ రే, డిలీట్, బాయ్, మళ్ళీ ఫోన్ చేస్తాం. కట్ చేస్తాం.
అడుక్కునేటోళ్ళ ఒక్కళ్ళు అడుక్కుంటే సరిపోదు గాయస్, ఇద్దరు ముగ్గురు ఒకేసారి అడుక్కుంటే బాగుంటుంది ఫీలింగ్ తెలుసా నీకు అర్థమవుతుందా?
నా నెక్స్ట్ ఇప్పుడు నువ్వే నువ్వే ఇంకా ఇప్పుడు
ఓకే. తిప్పుడు నీ అమ్మ నీది కాలేదు, ఇంకోటి తిప్పే.
ఇది అయ్యింది. ఓ నువ్వేంట?
నువ్వే నువ్వే దెంగుతాలు.
వంశీ అంటే నీ ఫీలింగ్ లో what
Vamsi అంటే పెద్ద కర్రాడు.
అమ్మతో ఖచ్చితంగా వాళ్ళు తింటాడు చూడు.
సారీ, వంశీ అంటే వంశీయే.
ఒపీనియన్ చెప్పే పూక.
మరి అట్లా మీద వంశీ అంటే ఏంటిదంటే వంశీ గురించి చెప్పు.
వంశీ గురించి
వంశీ నాకు ఒక మంచి ఫ్రెండ్ అనమాట. అన్ని బాండింగ్స్ అయిపోయిన తర్వాతకి ఒక మంచి పార్ట్నర్ లెక్క వచ్చినాడు. అండ్ ఫ్యామిలీ పరంగా సపోర్ట్ చేస్తున్నాడు, నా పరంగా సపోర్ట్ చేస్తున్నాడు. సో మంచోడు.
మింగలేదాం అనుకుంటున్నాను.
సింగిలే సింగిలే మింగిలే మింగిలే. నెక్స్ట్ స్టెప్ అదే కదా నెక్స్ట్.
లాస్ట్ నాదే, నా ఏముంది, నేనేం truth or dare? ఆమె ట్రూత్ ట్రూత్ నిజంగా చెప్తా.
ఆమె ట్రూ ఒక టంగ్ పీస్ ఇస్తాను అంతకన్నా ముందు అడిగే కన్నా ముందు అదేముంటుంది కదా,
అయ్యో
కాదు, నేను అడుగుతావు, ఈ టీంలో నీకు చిరాకు పిచ్చి లేక పర్సన్ ఎవరు?
ఇరిటేటింగ్.
సాయిగాడు అంటే వాడు ఎంత ఇష్టం, ఇప్పుడు ఎంత ఇష్టం ఉన్న అయినా సరే ఒక పాయింట్ ఆఫ్ దగ్గర ట్రిగర్ చేస్తారు. ఏం తెలుసా, వీడియోలకు రాడు.
ఒకప్పుడు
ఒక సెలబ్రిటీని మేము ఎట్లా అంటే ఒక సెలబ్రిటీని మేము తోలుకొచ్చుకోవాలి ఇట్లా.
చాలా మస్తు సేపు నుంచి నాకు
ఏ సెలబ్రిటీ సార్ డేట్ చేయండి సార్ ప్లీజ్, డేట్ చేయండి Sai sir please sir, Sai sir please sir. ఈ రోజు ఎవరు లేక ముగ్గురమే వీడియోలు కొడుతున్నామంటే వాడు 7,000 వాడు తిని మంచిగా వండుకున్నాడు, మేము ముగ్గురం కష్టపడుతున్నాం.
ఏమంటే కళ్ళు మండుతున్నాయి, నాకు నిద్ర వస్తుంది, నీ వల్ల టార్చర్ అవుతుందని చెప్పి అన్ని ఎరుపు మాటలు మాట్లాడతాడు చిల్లిగాడు.
నాకైతే కొన్నిసార్లు సనాన్ని చూస్తే పాపం అనిపిస్తుంది. పాపం ఇండిపెండెంట్ గర్ల్ అని నిజంగా చెప్తున్నా, సనా దృష్టిలో Sana is the best and best person.
పాపం
నీతోనే నీతోనే అడిగేది.
వీడియోల పరంగా కానీ మేమే దొబ్బించుకోవాలి, వీడియోల పరంగా కానీ అంటే what ever ఇంకేదన్నా కావాలి కానీ ఇదే కావాలి, ఇదే చేయాలి. ఇప్పుడు మాక్సిమం వాడికో ఛానల్ ఉంది, నాకో ఛానల్ ఉంది, దీనికో ఛానల్ ఉంది, మా ఇద్దరు కలిపి ఒక ఛానల్ ఉంది. అయినా సరే వాడు అక్కడ వాడి వన్ మంత్ అవుతుంది వాడు వీడియోలు అప్లోడ్ అయ్యాడు.
2 months అయిపోయింది.
అదేంటో వాడికి ఏంటో
మేము కొట్టిస్తా అన్నా ఆయనకి చాలా గుజ్జ బారుకు అనమాట బల్పు.
చాలా కోపం తెప్పిస్తాడు నాకు.
ఆడు ఇరిటేట్
ఎందుకంటే కొట్టు పడుతుంది.
అనుకోవడానికి కాదు కానీ తాట తీసా ఏదో ఒక రోజు. నిన్న కూడా సిగ్గు లేకుండా ఒక అమ్మ ఇష్టం సన వచ్చి ప్లీజ్ మీ తమ్ముడు కొట్టకుండా సరే మనం మా ఛానల్లో వీడియోలు కొడదాం అంటుంది.
అవు అరే
మా తమ్ముడు లేని ఛానల్లో నేను ఎట్లా వీడియో కొట్టాలి చెప్పారా? ఇంత ప్రేమ ఏందరా బాబు.
ఈ రోజు కాలం రేపటి కాలంలో నేను నేర్చుకున్న ఏంటంటే ఎవరిని నమ్మొద్దు గాయ్స్. ఎవడైనా అవసరం ఉంటూనే ఉంటాడు, మన అవసరానికి ఎవరు రారు.
ఇప్పుడే నువ్వు సాయిగాడు కూడా సెపరేట్ ఉంది.
గురించి చెప్తున్నావా?
నేను ఆడి గురించి ఎందుకు చెప్తున్నా బ్రో?
మరి టాపిక్ లో what is this nonsense, you know? ఎందుకు చెప్తున్నావు?
నాకు బాధ అనిపించింది చెప్తున్నా అంతే.
ఓకే.
మన వాళ్ళ అవసరానికి మనం నించుతాం కానీ మన అవసరానికి ఎవరు నించరు. అర్థమవుతుందా? జాగ్రత్తగా ఉండు. ఎంత లవర్ అయినా, ఎంత అన్నైనా, తల్లిదండ్రులైనా, ఎవరైనా.
ఓ ఓ ఓ నిన్న ఎవరో వీళ్ళ ఫ్యామిలీ మెంబర్లు 200 అయితే కొట్టినందుకు ఇంత ఫీల్ అయ్యి అంత హర్ట్ అయ్యి హార్ట్ కి తీసుకుంది. చాలా వీక్ రా నీ హార్ట్, నువ్వు గుండెకాయ
గుండెకాయ పిండేసుకుంది.
నేను చాలా బాధపడతా గైస్.
తీసుకున్నావు.
I'm really
ఓ అని ఏడుస్తుంది. అలా దగ్గర ఉన్నా లేకుండా మళ్ళీ నా 200 కొట్టి కలిసి ఏమన్నా చేసుకోవాలని చెప్పేసా. సో గైస్ యాక్చువల్గా ట్రూత్ అంటే ఇట్లా కూడా ఆడొచ్చు నాకు ఈ రోజు తెలిసింది. ఎవరైనా ముద్దులు పెట్టుకుంటారంటే ఎవరు పెట్టుకునే సిచ్యువేషన్ లేదు. సాయి
సాయిగాడు అంటే ఈడ పెట్టేదాన్ని ఈడ అని.
అమ్మో ఆడొక్కటే మిగిలింది అనుకుంటున్నామేమో, కానీ అన్ని ప్లేసుల్లో నింపేసేవారు నువ్వు ముద్దులు. పబ్లిక్ కౌంట్ చేస్తారు సనక్క సాయనకు ముద్దు పెట్టని ప్లేస్ ఏమన్నా ఉందా?
అరే ముద్దుల వీడియో అయ్యరా పక్కన ఈడ కోసం ప్లీజ్.
అలాంటి దారుణాలు
అన్ని ఆర్ఆర్లు నువ్వే చెప్పి, ఎడిటింగ్ బి నువ్వే చెప్పి, హైలైట్.
అరే నీకు కూడా పెడతారా? ఇట్లా అని చెప్పా.
వద్దురా. అరే వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gulli Poris Reviews. అంటే మేము ఇద్దరమే, ఎక్స్ట్రా పర్సన్ ఎందుకు వచ్చిందో నాకు తెలియదు.
ఎక్స్క్యూజ్ మీ, మీరు పిలిచినారు,
ఆమె ఏమన్నా అంటే నన్ను ఫేమస్ చేయండి చేయండి.
వీళ్ళు పిలిచినారు, గెలిచినారు, సెలబ్రిటీ అని పిలిచినారు.
గెస్ట్ గా ఉంచామా నిన్ను? గెస్ట్ యాక్చువల్గా నెక్స్ట్ ఏమవుతుంది అంటే ఇట్లా
నేను సెలబ్రిటీ అని చెప్పేసి పిలిస్తే
అవును అవునులే
నేను సెలబ్రిటీ అని చెప్పి.
చెత్తగా దొరికింది అది సెలబ్రిటీ ఎవరో అనేది.
కాదు నిజంగానే నైన్ టైం సెలబ్రిటీ, because మేము నెక్స్ట్ టైం సెలబ్రిటీలతో వీడియో చేసి మేము ఇద్దరం అనుకున్నాం. అందులో ఇది పాపం ఫస్ట్ గెస్ట్ వచ్చింది అనమాట. నెక్స్ట్ గెస్ట్ ఎస్ఆర్ టీమ్ లో ప్రతి ఒక్కరు లాగుతా. అవును ఎస్ఆర్ టీమ్ లో అందరూ అడుగుతున్నారు ఎవరెవరు వీడియోస్ లో రాలేరు, ఎవరెవరు అందుకే వీడియో ఎస్ఆర్ టీమ్ లో లేరని, బట్ నాకు తెలియదు. అదంతా శ్రీప్రభ రిషి డిసిషన్ తీసుకున్న తర్వాత ఏదైనా జరుగుతుంది అనమాట.
లైక్.